అందరికీ నమస్కారం. నేను మీ సాధికా నరెడ్ల. ఏపీ రాజకీయాలు ఎన్నికల సమయంలోనే కాదు, ఏ సమయంలో అయినా హీట్ మీదే ఉంటాయి. ఎప్పుడు ఏదో ఒక అంశంపై రాజకీయ రచ్చ జరుగుతూనే ఉంటుంది. అధికార ప్రతిపక్షాల పార్టీల మధ్య అయితే రోజు ఏదో ఒక యుద్ధం జరుగుతూనే ఉంటుంది. పొత్తులో ఉన్న పార్టీలు చెడగొట్టడానికి ప్రతిపక్ష పార్టీలు ఎప్పుడు ఏదో ఒక ప్లాన్ చేస్తూనే ఉంటుంది. ఇప్పటికే ఈ టాపిక్ ఏంటో మీ అందరికీ అర్థమయ్యే ఉంటుంది. అవును, ఏపీ రాజకీయాల్లో అధికార ప్రతిపక్షాల మధ్య జరిగే రచ్చ గురించే. అసలు ప్రస్తుతం జరుగుతున్న రచ్చ గురించి ఒక్కసారి తెలుసుకుందాం. ఏపీలో కూటమి అధికారంలో ఉంది. టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి పాలన సాగిస్తున్నాయి. అటు ప్రతిపక్ష హోదా దక్కకపోయినా తామే అసలైన ప్రతిపక్షమని వైసీపీ ప్రభుత్వంపై పోరాటం చేస్తుంది. ఇలా అధికార ప్రతిపక్షాల మధ్య పోరు నడుస్తోంది. అప్పుడప్పుడు పొత్తులో ఉన్న టీడీపీ, జనసేనల మధ్య చిన్న చిన్న విభేదాలు కొనసాగుతున్నాయి. అయితే ఇప్పుడు నాగబాబుకు మంత్రి పదవి అని ప్రకటించాక ఆ విభేదాలు మరింత పెరుగుతున్నాయి. ఇటీవల ఏపీ సీఎం చంద్రబాబు టీడీపీ తరపున ఇద్దరు rajyasabha సభ్యులని ఖరారు చేశారు. అయితే మూడో rajyasabha స్థానం పవన్ సోదరుడు నాగబాబుకు దక్కాలి. కానీ rajyasabha లో తమకు బలం కావాలని బీజేపీ పట్టుబట్టి ఆ rajyasabha ని బీసీ నేత ఆర్ కృష్ణయ్యకు దక్కేలా చేసుకుంది. దీంతో నాగబాబుని అనూహ్యంగా ఏపీ మంత్రివర్గంలోకి తీసుకుంటున్నట్లు చంద్రబాబు ప్రకటించారు. నాగబాబు ఎమ్మెల్యే కాదు కాబట్టి మంత్రి అయిన 6 నెలల్లోపు ఎమ్మెల్సీ పదవి ఇవ్వనున్నారు. ఇక్కడితో ఫుల్ క్లారిటీ ఏంటంటే నాగబాబు ఎమ్మెల్సీ కోటాలో మంత్రి కానున్నారు. అలాగే ఏపీ మంత్రివర్గంలో 25 మంది ఉండాలి. ప్రస్తుతానికి 24 మంది ఉన్నారు. టీడీపీ నుంచి 20 మంది, జనసేన నుంచి 3, బీజేపీ నుంచి 1. ఇప్పుడు జనసేన నుంచి నాగబాబు మంత్రి అవుతున్నారు. దీంతో 25 మందితో మంత్రివర్గం ఫుల్ కానుంది. ఇక్కడ వరకు కథ అంతా బాగానే ఉంది. కానీ నాగబాబుకు పదవి దక్కేలోపు పెద్ద రచ్చ అయ్యేలా ఉంది. ఎందుకంటే నాగబాబుకు మంత్రి పదవి ఇవ్వడం టీడీపీ క్యాడర్తో పాటు బాలయ్య అభిమానులకు అస్సలు ఇష్టం లేదు. ఎందుకంటే గతంలో నాగబాబు, చంద్రబాబు, లోకేష్ బాలయ్యలపై విపరీతంగా ట్రోల్స్ చేశారు. ఒకానొక సందర్భంలో బాలయ్య ఎవరో కూడా తనకు తెలీదు అని కామెంట్ చేశారు. అప్పటి నుంచి టీడీపీ క్యాడర్ బాలయ్య అభిమానులు నాగబాబు అంటే గుర్రుగా ఉంటారు. కాకపోతే పవన్ అంటే గౌరవంతో ఉండటం, పొత్తు ధర్మానికి కట్టుబడి ఉండడం చేస్తున్నారు. కానీ ఇప్పుడు నాగబాబుకు మంత్రి పదవి అనగానే తెలుగు తమ్ముళ్ళు బగ్గుమన్నారు. నాగబాబు చాలా డేంజర్ అని, ఆయన కంటే కొడాలి నాని, వల్లభనేని వంశీ, రోజా లాంటి వారు నయం కదా అని సోషల్ మీడియా వేదికగా పోస్టులు పెట్టారు. గతంలో బాలయ్య, చంద్రబాబు, లోకేష్లపై నాగబాబు చేసిన వీడియోలని మళ్లీ గుర్తు చేశారు. అసలు మంత్రి అవ్వడానికి నాగబాబుకు ఏం అర్హత ఉందని, కనీసం సర్పంచ్ కూడా అవ్వలేదని అంటున్నారు. అసలు మంత్రి అవ్వడానికి నాగబాబుకు ఉన్న అర్హత, బాలయ్యకు లేని అర్హత ఏంటి అని టీడీపీ అధిష్టానాన్ని ప్రశ్నిస్తున్నారు. బాలయ్య 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారని, ఆయనకు పదవి ఇవ్వకుండా ఏదో రికమెండేషన్తో నాగబాబుకు పదవి ఇవ్వడం ఏంటని మండిపడుతున్నారు. ఇలా నాగబాబుపై సొంత పార్టీ నుంచే విమర్శలు వస్తున్న నేపథ్యంలో చంద్రబాబు కాస్త ఆలోచనలో పడ్డారని కథనాలు వస్తున్నాయి. కానీ పొత్తు ధర్మం పవన్ కోసం మంత్రి పదవి ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేగాని జరిగితే టీడీపీ క్యాడర్ నుంచి ఇంకా ఎలాంటి రియాక్షన్స్ వస్తాయో చూడాలి. అయితే ఇదే సరైన సమయమని టీడీపీ జనసేన విడిపోవాలని చూస్తున్న వైసీపీ రెండు పార్టీల క్యాడర్ మధ్య చిచ్చు పెట్టేలా సోషల్ మీడియాలో రాజకీయం చేస్తుంది. అసలు 3 సార్లు గెలిచిన బాలయ్యకు కాకుండా నాగబాబుకు పదవి ఇవ్వడం ఏంటని టీడీపీ క్యాడర్ ని మరింత రెచ్చగొట్టేలా పోస్టులు చేస్తున్నారని విశ్లేషకులు అంటున్నారు. మొత్తానికి టీడీపీ జనసేన అధినాయకులుగా ఉన్న చంద్రబాబు పవన్ కళ్యాణ్ల మధ్య ఎలాంటి విభేదాలు లేవు, కానీ క్యాడర్ మధ్య రచ్చ జరిగేలా ఉంది. నాగబాబుకు మంత్రి పదవి ఇస్తే ఇది మరింత పెరిగే అవకాశం కనిపిస్తోంది. చూడాలి మరి చివరికి నాగబాబు ఇష్యూ ఎంతవరకు వెళ్తుందో.